తల్లికి వందనం పేరుతో తల్లులను మోసం చేస్తున్నారని మాజీ మంత్రి వైసీపీ నేత Seediri Appala Raju కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. అరకొరగా డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. తల్లికి వందనం అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఫైర్ అయ్యారు.
కవిత్వం కాదు, ఆయన నోటి ద్వారా స్వయంగా మీడియా సమావేశంలో ఆయన చెప్పినటువంటి మాటల్నే నేను మీకు మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను.
అంగన్వాడీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, యూకేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు. ఈ స్కీమ్ వారికి వర్తించదు.
సో వాళ్ళు వర్తించదు కాబట్టి వాళ్ళ ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లల్ని మేము డిడక్ట్ చేసాము.
నంబర్ 2, గత ప్రభుత్వం ఈ
డిడక్ట్ చేస్తే వచ్చినటువంటిది ఈ 67 లక్షలే అని చెప్పి ఆయన సెలవిచ్చారు. అసలు అంగన్వాడీ పిల్లలు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? This is the question. Anganwadi పిల్లలు ఎంతమంది ఉన్నారు? యుడైస్ ప్లస్ డేటాలో అంగన్వాడీ పిల్లలు అసలు